గమనించండి, అన్న ఫొటోస్ మోటార్ సైకిల్ మీద వస్తున్న వారిని ఫొటోస్ గమనించండి. ఒక వ్యూహం ప్రకారముగా అన్నని బలి తీసుకున్నారు.
చూడండి.
అన్న ఎలాగ ఉన్నాడో అసలుకి ఆ టూ వీలర్ మీద వస్తుంది అన్నన గమనించారా? గుర్తుపట్టారా? పగడాల ప్రవీణ్ అన్న అంత హైట్ ఉన్నాడా? ఆయన రైట్ సైడ్ ఉన్న వ్యక్తిని మరి ఆయన యొక్క హైట్ని గమనించినట్లయితే చాలా ఆ అన్న హైట్ తక్కువ. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది? ఒక ఫేక్ వీడియోని క్రియేషన్ చేసి ఈరోజు ఫేక్ వీడియోని మన ముందుకు తీసుకొచ్చి అన్న మందు తాగినట్లుగాను అసలుకి అక్కడ ట్రావెల్ చేస్తుంది అన్నేనా? గమనించారా? అన్న హైట్ ఎక్కడ, వాణి హైట్ ఎక్కడ? అక్కడ ఆ వెహికల్ మీద వస్తున్నవాడు అన్నేనా? ప్రియమైన నా ప్రజలారా, భారతదేశ ప్రజలారా, దేవుని బిడ్డలారా, గుర్తించండి. అన్న మీద ఏదో బురద జల్లాలని అన్నని కొన్ని రకాలైన దుష్టమూక మరి బలి తీసుకున్నాయి. తీసుకున్నదే కాక అన్నని మీద ఇలాగ నిందా ప్రచారం చేస్తే మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారందరి దృష్టి కూడా దారి మళ్లించాలని ఈరోజు ఆ అన్నని మీద ఫేక్ వీడియో ఒకటి చేసి తయారు చేసి ఆ వస్తున్న వాడిలో ఒక్క అన్న పోలికలు కానీ అన్న బాడీ ఎక్కడ, ఆ వెహికల్ మీద ఉన్నవాడు బాడీ ఎక్కడ చూడండి. అన్నీ కూడా చాలా మార్పులు ఉన్నాయి. గమనించండి, గుర్తించండి. మరి ఆ యొక్క ఏకలు దొలుతుంది, డ్రైవింగ్ చేస్తుంది అన్నేనా? ఆ బూటు కాలుతో సహా కింద కల్లా మరి ఆనుతుంది. మరి అన్నకి అలాగా ఆనుతుందా? ఎప్పుడన్నా చూసారా అన్నని అలాగా? ఆయన పగడాల ప్రవీణ్ అన్న హైట్ తక్కువ, కానీ ఇక్కడ ట్రావెల్ చేస్తున్నవాడు పైన కూర్చుంటే ఆ కాళ్ళు కింద కూడా ఆ భూమికి ఆనుతున్నాయి. ఒక ఫేక్ వీడియోని తయారు చేసి ప్రజల దృష్టి దారి తప్పించాలని ఈరోజు కొన్ని దుష్ట శక్తులు ప్రీ ప్లాన్ మర్డర్ అన్నని ఒక వ్యూహం ప్రకారముగా అన్నని చంపటమే కాకుండా అన్న మీద నిందా ప్రచారము చేస్తున్నారు. ఏం చేస్తున్నారు అంటే, క్రైస్తవులుగా దేవుణ్ణి బిడ్డలుగా ఉన్న మనమందరము కూడా అయ్యో అన్నేమిటి బార్షాపుకు పోవటం ఏమిటి అనుకోవాలని ఒక వ్యూహం ప్రకారముగా గమనించండి, గుర్తించండి. అన్న ఐటెక్కడ, వాడు ఐటెక్కడ, చూడండి ఎలా తడబడి పడుతున్నాడో. అంటే అన్న తాగి డ్రైవింగ్ చేస్తున్నాడు అన్నట్లుగా చిత్రీకరించి అన్నని అన్నలాగానే యాక్టింగ్ చేసినట్లుగాను, అంటే అన్న సట్టు బహుశా వీడు వేసుకొని ఉండవచ్చు. ఎందుకంటే అన్న వాస్తవంగా అప్పటికే అన్నని హతమార్చి ఉండవచ్చు. అన్న సట్టు వాడు ధరించి, అన్న దుస్తులు ధరించి, అన్న మరణం వెనకాల వీని హస్తము కూడా ఉండవచ్చు. ఈరోజు గమనించండి, గుర్తించండి. ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, కొన్ని రకాలైన ఎప్పుడో చూస్తామనుకుంటే ఇప్పుడే చూడాల్సి వస్తుంది. మనకి న్యాయం దొరుకుతుందా అంటే అనుమానాస్పదమే. ఎందుకంటే క్రైస్తవులకి క్రైస్తవులకి పెట్టాలని కొన్ని దుష్టమూకలు ఎటు.